హలో అండి, నమస్తే. Welcome to our channel. Nenu na illu, నేను మీ శ్రావణ జ్యోతి. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటో తమ్ముళ్ళు చూస్తే అర్థమైపోయింది కదండి. మనం ఏంటంటే ఎక్కువగా దేవుడి కొబ్బరికాయలు కొడుతుంటాం కదా, అందులోనూ ఇది శ్రావణ మాసం, ఇంకా పూర్తిగా ఇంటి నిండా కొబ్బరికాయలు ఉండనే ఉంటాయి. ఎంతసేపు చేసినా కొబ్బరి చట్నీలే కాకుండా కొబ్బరితో మీరైతే ఏం చేస్తారో నేనైతే చాలా వెరైటీలు చేస్తాను. ఈ రోజు అయితే కొన్ని మీతో చూపిస్తాను. కొబ్బరి చాలా మంచిదండి మన హెల్త్కి. కొబ్బరిలో ఉండే పోషక విలువలు తెలిస్తే మనం అస్సలు కొబ్బరిని వేస్ట్ చేయం. కొబ్బరిలో ఉండే పోషక విలువల గురించి మాట్లాడుకుంటూ మంచి రెసిపీస్ అయితే చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్ని కూడా చెక్ చేయండి. మీ అందరికీ ఈ వీడియోస్ చాలా బాగా యూజ్ అవుతాయి. మెయిన్గా మన ఛానల్లో ఏంటంటే హౌస్ వైఫ్ రిలేటెడ్గా వీడియోస్ ఉంటాయి, అలాగే హెల్తీ రెసిపీస్ అన్ని కూడా ఉంటాయి. వీడియోస్ అన్ని చూడండి. మీకు కనుక నచ్చితేనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. ఇప్పుడైతే కొబ్బరితో మంచి స్వీట్ రెసిపీ అయితే చూసేద్దామండి. కొబ్బరి పెంకు ఈజీగా రావడానికి మీకు ఒక మంచి టిప్ చెప్తానండి. మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. మనం కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఏంటంటే ఫ్రీజర్లో పెట్టేయాలన్నమాట. 1-2 రోజులు ఫ్రీజర్లో పెట్టామనుకోండి, చక్కగా ఈజీగా మనం జస్ట్ ఇలాగా నైఫ్తో కానీ కొంచెం కొట్టినా కూడా ఈజీగా వచ్చేస్తుంది. అసలు మనకి ఎక్కువ కష్టమైతే ఉండదు. ఈజీగా మనకి ఇలా కొబ్బరి అయితే బయటకు వచ్చేస్తుంది. కొబ్బరి మనం ఇలా తీసిన తర్వాత పైన మనకి ఒక లేయర్ ఉంటుంది కదండి, ఇలా బ్రౌన్ లేయరు. ఇది మనం తీసేయడం వల్ల ఏంటంటే కొబ్బరి పడని వాళ్ళకి కానీ దగ్గు వస్తుంది అంటారు కదండి, కొంతమందికి డైజెషన్ అవ్వదు, కొంతమందికి దగ్గు వస్తుంది. నాకు ఆస్తమా ఉంది కనుక నాకు దగ్గు వస్తుందని చెప్పి నేను ఎక్కువ కొబ్బరి తీసుకునేదాన్ని కాదు. ఒక వీడియోలో నేను ఈ మాట చెప్తే మన సబ్స్క్రైబరే నాకు చెప్పారు, చాలా thanks అండి చెప్పినందుకు. కొబ్బరి పైన ఉండే ఈ బ్రౌన్ లేయర్ తీసేయండి, మీకు దగ్గు రాదు అని చెప్పి తను చెప్పినప్పటి నుంచి కూడా నేను అలాగే చేస్తున్నాను. నేను ఇంతకుముందు కొబ్బరి తినాలంటే కొంచెం భయపడేదాన్ని, కానీ ఇప్పుడు అసలు ఆ సమస్య లేకుండా చక్కగా కొబ్బరిని అయితే తింటున్నాను. కొబ్బరిలో చాలా పోషక విలువలు ఉన్నాయండి. నాకేంటంటే ఇప్పుడిప్పుడు ఈ హెల్త్ మీద కాన్షియస్ పెరిగి ప్రతి ఒక్కటి తెలుసుకోవాలి అనేసి ప్రతిదీ ఎందులో ఏదైనా కూడా నాకు తెలిసిన వాళ్ళని కానీ కొంచెం పెద్దవాళ్ళని కానీ ఎవరిని కలిసినా లేదంటే గూగుల్లో సెర్చ్ చేసి హెల్త్ గురించి కొంచెం దృష్టి పెట్టినప్పటి నుంచి ప్రతిదీ తెలుసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నాను. నేను తెలుసుకున్న విషయాలు, నా ఎక్స్పీరియన్స్ అంతా కూడా మీతో షేర్ చేసుకుంటాను. అలాగే మీకు తెలిసినవి ఏవైనా కూడా తప్పకుండా నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మనందరం ఒక ఫ్యామిలీ మెంబర్స్ కదండి, తప్పకుండా మీరు నేను కలిసి తెలుసుకొని ప్రతిదీ నేర్చుకుందాం. ఒక్క హెల్త్ గురించి అని కాదండి, ప్రతిదీ మనం తెలుసుకోవాలి, ప్రతిదీ నేర్చుకోవాలి. మనకి తెలిసింది ఎంతండి, కనీసం ఒక ధూళి రేణు అంత కూడా కాదు, తెలుసుకోవడానికి చాలా ఉంది. అందరం కలిసి తెలుసుకుందాం. మీకు తెలిసినవి ఏవైనా మంచి విషయాలు ఉంటే నాతో షేర్ చేసుకోండి. తప్పకుండా నేను కామెంట్ సెక్షన్లో మీరు చేసిన ప్రతి కామెంట్కి నేను రిప్లై వస్తాను. ఇంకా ఈ రెసిపీ విషయానికి వస్తే కొబ్బరిని చక్కగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఫస్ట్ అయితే కొంచెం నీళ్ళు వేసి మనం మిక్సీ చేసుకోవాలండి. ఒకేసారి మనం మిక్సీ చేసుకున్నాం అనుకోండి అంత మెత్తగా అవ్వదనమాట. ఫస్ట్ కొద్దిగా నీళ్ళు వేసి మిక్సీ చేసి మళ్ళీ మరికొంచెం నీళ్ళు వేసి అలా చేసుకుంటే మనకి చక్కగా మెత్తగా పేస్ట్లా అయ్యి పాలు ఎక్కువ వస్తాయి. ఈ కొబ్బరి పాలు తీసేటప్పుడు కూడా ఎక్కువగా నీళ్ళు వేయకండి, పలచగా వచ్చేస్తాయి అనమాట. పలచగా పాలు రావడం వల్ల మనకి అంత రుచిగా ఉండదు. ఒక కప్పు ముక్కలకి ఒక కప్పు నీళ్ళు వేసుకుంటే సరిపోద్ది. ఇలా మనం పాలు తీసుకున్న తర్వాత ఈ కొబ్బరి అయితే మిగులుతుంది కదండి, ఈ కొబ్బరిని కూడా మనం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. దీంతో కూడా ఒక రెసిపీ అయితే చూపిస్తాను. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఆ రెసిపీ అయితే చూపిస్తాను. చూసారు కదా, పాలు ఇలా చిక్కగా తీసుకుంటే మనకి రుచి అయితే బాగుంటుంది అనమాట. ఈ కొబ్బరి పాలలో కొంచెం పాలు ఒక వేరే గిన్నెలో తీసుకోండి. దీంట్లో ఏంటంటే కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. కార్న్ఫ్లోర్ మనకి ఆ థిక్నెస్ వస్తుంది అనమాట. ఒక పావు కప్పు వరకు కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. ఇంకా దీన్ని ఈ ఉండలు లేకుండా ఈ పాలలో మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న దాన్ని మళ్ళీ మనకి సపరేట్గా కొబ్బరి పాలు ఉన్నాయి కదా, అందులో ఇవి కలిపేసుకోవడం అనమాట. మొత్తం పాలలో మనం కలుపుకుంటే ఏంటంటే ఉండలు కట్టేస్తుందని చెప్పి కొద్దిగా పాలలో కలుపుకుంటే నీట్గా మిక్స్ అవుతుంది అనమాట, ఎక్కడ ఉండలేకుండా. మీకు ఇంకా ఇది రుచిగా రావడానికి ఏంటంటే మనం కొబ్బరి పాలు తీసుకున్నప్పుడు నీళ్ళు వేసి పాలు తీసుకున్నాం కదా, కొబ్బరి ముక్కల్లో నీళ్ళు వేసి మిక్సీ చేసి పాలు తీసుకున్నాం కదా, అదే నీళ్ళ ప్లేస్లో పాలు వేసి చేసుకున్నాం అనుకోండి ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం కొబ్బరి పాలతో కొబ్బరి గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి నేను మామూలు పాలు అయితే వాడలేదు. ఇంకా దీనికి నేను బెల్లం ఒక 3/4 కప్పు వరకు బెల్లం తీసుకుంటున్నాను. షుగర్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు వరకు కూడా బెల్లం వేసుకోవచ్చు, అది మీ చాయిస్ అనమాట. మీ తీపిని బట్టి మీరు ఎలా చేసుకుంటే అలా చేసుకుని. నేను బెల్లం తొందరగా కరగడానికి అని చెప్పి మిక్సీలో కొంచెం పౌడర్లా చేసుకున్నాను. అలా అయితే మనకి తొందరగా కరిగిపోతుందని. నీట్గా రెండు కూడా కరిగిన తర్వాత ఒక ప్యాన్లో ఒక దలసరి ప్యాన్ పెట్టుకోండి. దలసరిగా ఉండేది ఏదైనా మందపాటిది కడాయి పెట్టుకోండి. అలా అయితే మనకి అడుగు అంటుకోకుండా ఉంటుంది. ఇందులో పోసి మీడియం ఫ్లేమ్లో పెట్టండి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు. ఇలా కలుపుతున్నాం అనుకోండి మనకి 5 నిమిషాల్లోనే ఇది చిక్కబడ్డం స్టార్ట్ అయిపోద్ది అనమాట. మీరు తెచ్చిన బెల్లం మంచిదైతే పర్లేదు, లేదు అంటే మనం పాలు అన్నీ కలుపుకున్న తర్వాత కడాయిలో మార్చుకునేటప్పుడు ఒకసారి వడపోసుకోండి. అలాంటప్పుడు అందులో ఉన్న చిన్న చిన్న ఇసుక కానీ రాళ్ళు ఏవైనా ఉన్నా మనకి ఫిల్టర్ అయిపోతాయి. లేదు అంటే మనం చేసినంతా కూడా పాడైపోతుంది. ఇసుక తగిలితే మనం తినలేం కదా అండి, అందుకని చెప్తున్నాను. తక్కువ మంట పెట్టుకొని ఇలా కలుపుతూనే ఉండాలండి. ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే మనకి ఉండలు కట్టేస్తుంది అనమాట. ఇంకా వేగం అయిపోతుంది, ఎక్కువసేపు అయితే కలపాల్సిన అవసరం అయితే లేదు. దేవుడికి ఎప్పుడు మనం కొబ్బరికాయలు కొడుతూనే ఉంటాం కదండి. నేనైతే వారానికి 2-3 సార్లు అయినా కొడుతూనే ఉంటాను. ఏమైనా స్వీట్ క్రేవింగ్స్ వచ్చాయనుకోండి, ఇలా హ్యాపీగా హెల్తీగా చాలా తక్కువ టైంతోనే మంచి స్వీట్ రెసిపీ అయితే చేసుకోవచ్చు. ఇదైతే చాలా బాగుంది. నేను ట్రై చేశాను. ట్రై చేసిన తర్వాత నాకు చాలా బాగా అనిపించి మీకు నేను ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట ఈ రెసిపీ. స్వీట్ తిన్నా పర్వాలేదు అనుకునే వాళ్ళైతే ఇందులో మిల్క్ మేడ్ వేసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చినవి ఏవైనా ఈ స్టేజ్లో మనం కలిపేసుకున్నాం అనుకోండి సూపర్గా ఉంటుంది. కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడి వేసాను. పిల్లలైతే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. ఇదేంటంటే ఒక జెల్లీలా కనిపిస్తుంది చూడడానికి, తినడానికి కూడా చాలా సాఫ్ట్గా వెళ్ళిపోతుంది కాబట్టి పిల్లలైతే సూపర్గా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళు ఎంజాయ్ చేయడం కాదండి, వాళ్ళకి చాలా చాలా మంచిది. మెయిన్గా ఏంటంటే పిల్లల బ్రెయిన్ డెవలప్మెంట్కి కొబ్బరి చాలా మంచిది. కొబ్బరి మనం పిల్లలకి ఎంత ఎక్కువ ఇస్తే అంత మంచిది ఏంటండి, జ్ఞాపక శక్తి చాలా మెరుగుపడుతుంది. కొబ్బరి మనం డైలీ తీసుకోవడంలో చాలా ఎనర్జీగా చాలా యాక్టివ్గా కూడా ఉంటారనమాట. తప్పకుండా మీరైతే పిల్లలకి ఇస్తూ ఉండండి. ఇదైతే ఈ రెసిపీ తిక్కుగా అయిన తర్వాత నేను ఇలా గ్లాస్ బౌల్లో వేసాను కదా, ఇది చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట, బాగుంటుందని చెప్పి. మనం గ్లాస్ బౌల్లో వేసాం కాబట్టి ఈజీగా టర్న్ చేయగానే పడిపోతుంది, అది జెల్లా ఉంటుంది కాబట్టి. ఈ రెసిపీ ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే ఇప్పుడు కొత్త రెసిపీ ఏం కాదండి, మన పెద్దవాళ్ళు అప్పుడు చేసేవాళ్ళంట. కాకపోతే ఇప్పుడు దీనికి కొత్త కొత్త పేర్లన్నీ పెట్టి కొత్త కొత్తగా చేస్తున్నారు అంతే. ఇది పిల్లలు ఈవినింగ్ వచ్చేసరికి ఇవ్వండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఒకసారి ఇది ఎలా ఉందో టేస్ట్ చేసి కూడా మీకు చెప్తాను. సూపర్ అండి, నోట్లో పెట్టగానే కరిగిపోయి చాలా సాఫ్ట్గా మనకి జున్ను తింటే అలాంటి ఫీలింగ్ వస్తుంది, అలా వస్తుంది అనమాట. ఇందులో కొంచెం మిరియాల పొడి వేసుకుంటే మనకి ఆ ఫ్లేవర్ వస్తుంది. మీకు ఏ ఫ్లేవర్ నచ్చితే ఆ ఫ్లేవర్ వేసుకోండి. వెనీలా ఎసెన్స్ కానీ ఇలా డిఫరెంట్గా ఉంటాయి కదా, మీకు నచ్చింది వేసుకున్నా మనకి అవి తినే ఫీలింగ్ వస్తుంది అనమాట. చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. చాలా తక్కువ టైంలో అయిపోతుంది, చాలా టేస్టీ, అలాగే హెల్దీ కూడా. ఇప్పుడైతే ఈ కొబ్బరి పాలతో చేసిన తర్వాత మనకి కొబ్బరి అయితే మిగిలింది కదండి, దాంతో ఒక రెసిపీ అయితే చూపిస్తాను. ఈ కొబ్బరిని కూడా మనం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. దీంతో స్వీట్ కావాలంటే స్వీట్ చేసుకోవచ్చు, కొబ్బరి కారపొడి చేసుకోవచ్చు అండి. మనం అన్నంలోకి లేదా ఇడ్లీలో కూడా చాలా మంది తింటారు. కొబ్బరి కారపొడి చేసుకోవచ్చు. మనం కర్రీస్ చేసుకుంటాం కదండి, ఏ కర్రీ చేస్తే ఆ కర్రీలో గ్రేవీ కర్రీ అనుకోండి, కొంచెం ఇది గ్రేవీలో మనం ఆనియన్స్ అవన్నీ గ్రేవీ పెట్టుకుంటాం కదా, అందులో ఈ కొబ్బరి వేసుకొని చేసుకోవచ్చు. లేదంటే ఫ్రై కర్రీ అయితే కర్రీ అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇంకా కొబ్బరి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. దీన్ని అయితే వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే దీంతో మీకు ఒక స్వీటే, జస్ట్ లడ్డు అనమాట, కొబ్బరి లడ్డు అనుకుంటుంది. మనం కొబ్బరి ఉండలంటే అవి గట్టిగా ఉంటాయి, ఓన్లీ మనం కొబ్బరితో చేస్తాం, అందులో పాలు ఏం తీయం కాబట్టి అవి కొంచెం స్వీట్ అనేది వస్తుంది, కొంచెం రుచిగా ఉంటాయి. ఇది కూడా రుచి తక్కువేం కాదు, ఇవి కూడా మనం చేసుకోవచ్చు. నేను ఒక కప్పు కొబ్బరికి ఒక కప్పు బెల్లం తీసుకోండి, ఎందుకంటే ఇందులో స్వీట్నెస్ తక్కువ ఉంటుంది కాబట్టి. ఇంకా కొంచెం స్వీట్ కావాలనుకున్న కొంచెం బెల్లం వేసుకున్న ప్రాబ్లం ఏం లేదు. రెండు కలుపుకొని కొంచెం పాలు వేసుకుంటున్నాను. రెండు కూడా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టండి, హై ఫ్లేమ్లో పెట్టద్దు. ఇది కొద్దిసేపు అలా కలుపుతూనే ఉండాలండి, కొంచెం టైం పడుతుంది. ఒక 15 నుంచి 20 నిమిషాలు అలా కలుపుతూ ఉంటే మనకి కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఆ బెల్లం కొబ్బరి రెండు కరిగి బాగుంటుంది. వెంటనే కొద్దిసేపు ఇలా కలిపేసి ఆపేస్తే మనకి అంత రుచిగా ఉందన్నమాట. ఈ కొబ్బరి కొంచెం నేతిలో వేపి బెల్లం పాకం తీసి ఆ కొబ్బరి అందులో వేసినా కూడా ఇంకా బాగుంటుందండి. మీకు జస్ట్ ఒక ఐడియా కోసం కొబ్బరి వేస్ట్ చేయకుండా మనం ఏం చేసుకోవచ్చు అని చూపిస్తున్నాను. మీకు అలా కావాలంటే అలా చేసుకోవచ్చు, ఇలా కావాలంటే ఇలా చేసుకోవచ్చు. మీకు ఎలా ఒకలాగా మనకి వేస్ట్ చేయకుండా మనం ఇలాగా చేసుకోవచ్చు అనమాట. మీకు ఇంకో విషయం తెలుసా అండి, మనం చికెన్ తింటుంటాం కదా, అలాగే స్టామినా కోసం ఎనర్జీ కోసం పాలు తాగుతూ ఉంటాము. చికెన్ కంటే మనం రెగ్యులర్గా తాగే పాల కంటే కూడా కొబ్బరి పాలల్లో ఎక్కువ రెట్లు క్యాలరీస్ ఉంటాయంటండి. ఇంకా కొలెస్ట్రాల్ విషయంకి వస్తే అసలు zero cholesterol అంట. ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారో లేదంటే హార్ట్ ప్రాబ్లం ఉన్నా వీళ్ళందరూ కూడా ఎక్కువ కొలెస్ట్రాల్ ఉండే ఫుడ్ తినడానికైతే అసలు భయపడతారు కదా. మనకి కొలెస్ట్రాల్ లేకుండా మనకి ఎక్కువ ఎనర్జీ ఇచ్చేది ఏంటంటే కొబ్బరి అనమాట.
తప్పకుండా కొబ్బరి పాలు చేసుకొని అయితే మీరు తాగొచ్చు, లేదు అంటే ఇలా కొబ్బరితో వెరైటీస్ చేసుకోండి. ఏదో ఒక విధంగా మనం డైలీ కొబ్బరిని కొంచెమైనా రోజుకి ఒక 100 గ్రాముల వరకైనా మనం వెళ్ళేటట్టు చూసుకుందాం. ఇప్పుడైతే నేను ఈ రెడీ అయిన మిక్స్ని ఇలా ఉండల్లా చుట్టుకున్నాను. మీకు కావాలంటే బర్ఫీలా చేసుకోవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో చేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్గా చాలా ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చండి. టేస్ట్ వైజ్ కూడా బాగుందండి. చక్కగా మనం ఎక్కువసేపు కుక్ చేసాం కాబట్టి అందులో నెయ్యి కూడా వేసాము, ఇలాచి పౌడర్ ఇలా వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ కూడా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ రెసిపీ అయితే చూపిస్తాను. ఇదైతే ఈ రెసిపీ నేను చేయడం ఫస్ట్ టైం. ఇప్పుడు మీతో పాటే నాకు తెలుస్తుంది ఇది ఎలా ఉంటుందని చెప్పేసి. నార్మల్గా ఏంటంటే నేను ఎక్కువగా కొబ్బరితో కొబ్బరి అన్నం, కొబ్బరి ఉండలు, కొబ్బరితో కొన్ని స్వీట్స్ అలా చేస్తుంటాను, కానీ ఇలా కొబ్బరితో ఎప్పుడూ ట్రై చేయలేదు. ఇది కొబ్బరితో పన్నీర్ అండి. నేను గూగుల్లో సెర్చ్ చేసాను అనమాట, కొబ్బరితో ఎలాంటి వెరైటీస్ చేసుకోవచ్చు ఏంటని చెప్తే kobbari paneer అని చెప్పి ఒకసారి మనం కూడా ట్రై చేద్దామని చెప్పి ట్రై చేస్తున్నాను. ఏంటంటే చాలామందికి పన్నీర్ ఇష్టపడదు కదండి, పన్నీర్ ఎవరైతే ఇష్టం ఉండదో అలాంటి వాళ్ళైతే ట్రై చేయండి. దీనికి ఏంటంటే పన్నీర్ చేయడానికి మనకి పాలు ఎక్కువ అవసరం అవుతుంది, కానీ నా దగ్గర కొబ్బరి చాలా తక్కువ ఉందండి. ఓన్లీ ట్రై చేయడానికే కదా అని చెప్పి చిన్న ముక్కతైనా ట్రై చేద్దాం, ఇది పర్ఫెక్ట్గా వస్తే మళ్ళీ చేద్దాం అని చెప్పేసి నేను ఇప్పుడు ట్రై చేస్తున్నాను. ఇది బాగా వచ్చిందంటే నెక్స్ట్ మనం ఎక్కువ పాలతో చేసి దాంతో రెసిపీస్ కూడా చేద్దాం. మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే కొబ్బరి నూనె మన హెయిర్కి చాలా మంచిదని సంగతి తెలుసు. అలాగే కొబ్బరి నూనెని మనకి బాడీకి కూడా కొంతమంది మసాజ్ అయితే చేసుకుంటారు, కొంచెం స్కిన్కి మంచిగా గ్లో వస్తుందని చెప్పి. ఇంకా మనకి స్కిన్ పైన ఉండే మొటిమలు మచ్చలు తగ్గడానికి కొబ్బరి పాలు డైలీ అప్లై చేసినా కూడా స్కిన్ నీట్గా గ్లోగా ఉంటుందంటండి. ఇంకా అంతేకాకుండా కొబ్బరి పాలతో మంచిగా క్రీమ్ కూడా చేసుకోవచ్చు. ఈ క్రీమ్ ఏంటంటే మనం చాలా బాగా వర్క్ అవుతుందంటండి. ఫేస్ పైన ఉండే మచ్చలు మొటిమలు అన్నీ పోయి ఫేస్ నీట్గా మంచిగా మాయిశ్చరైజింగ్గా కూడా ఉంటుందట. నెక్స్ట్ టైం మనం ఆ క్రీమ్ ఎలా చేయాలో కూడా చూద్దాం. కొబ్బరి నుంచి పాలు తీసుకున్నాం కదండి, ఏదైనా మందపాటి గిన్నెలో వేసుకోండి. పల్చని గిన్నెలో అయితే మనకి అడుగు ఉంటుంది కాబట్టి మందమైన గిన్నెలో తీసుకుని మీడియం ఫ్లేమ్లోనే వేడి చేయండి. ఇది నార్మల్ పాలలాగా మనకి పొంగాల్సిన అవసరం లేదు, జస్ట్ వేలు పెడితే వేడిగా అయితే సరిపోతుంది అనమాట. దీంట్లో వెనిగర్ కానీ నిమ్మరసం కానీ ఏదో ఒకటి ఇలా కొద్ది కొద్దిగా వేసుకోండి. ఒకేసారి వేసుకుంటే మనకి ఏంటంటే అది గట్టిగా అయిపోతుంది, ఒకేసారి లిక్విడ్ లాగా అయిపోతుంది అనమాట. కొంచెం కొంచెం వేసుకోవడం వల్ల స్లోగా అది మనకి ఇలా కట్ అవుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. అది అయిన తర్వాత కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకోండి, అంటే గట్టిగా అయిపోకుండా ఉండడానికి ఐస్ క్యూబ్స్ వేసుకుంటే మనకు కొంచెం సాఫ్ట్గా వస్తుంది. ఐస్ క్యూబ్ వేసుకున్న తర్వాత మనం దీన్ని ఫిల్టర్ చేసుకోవడమే. మనం డైలీ కొబ్బరిని తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఇన్ఫెక్షన్ నుంచి ఎదుర్కొనే ఒక మనకి శక్తిని అయితే వస్తుంది అనమాట. మనం తట్టుకోగలం, ఏవైనా రావు అని కాదు, ఏవైనా ఇన్ఫెక్షన్స్ బారిన పడ్డాం అనుకోండి మనం, వాటి నుంచి మనకి తట్టుకునే శక్తి అయితే మనకి కొబ్బరి ఇస్తుంది అనమాట. చాలా మంచి మనకి ఎనర్జీ ఇస్తుంది కొబ్బరి. తప్పకుండా మీ అందరూ కూడా తినడానికైతే ట్రై చేయండి ఏదో ఒక రూపంలో. కొబ్బరి పాలు డైలీ 100 ml తీసుకుంటే చాలా మంచిదటండి. పిల్లలు మీరు ఎవరైనా కూడా డైలీ తీసుకోవడానికి అవ్వకపోయినా మనం దేవుడికి ఎలాగో కొడతాం కదా, అవి మనం చేసుకున్నా సరిపోతుంది. ఎప్పుడు కొడితే అప్పుడు అవి వెంటనే పాడు చేయకుండా ఇలా పాల రూపంలో తీసుకోండి.
చాలా తక్కువ పాలు కదండి, ట్రై చేయడానికి జస్ట్ నేను ఇలా చేశాను అనమాట. ఆ తక్కువ పాలతో ఏం పన్నీర్ వస్తుంది, అయినా కూడా చేద్దాం, అది ఎలా వస్తుంది ఏం అని చూద్దాం అని చెప్పేసి. నార్మల్గా మనం పన్నీర్ చేయాలంటే 1 లీటర్ పాలు తీసుకుంటే అవి కూడా చిక్కటి పాలు అయితేనే మనకు ఒక 200 గ్రామ్స్ వరకు కూడా మనకి పన్నీర్ వస్తుంది. అందులో ఎంత కొంచెం పాలు ఎంత పన్నీర్ వస్తుంది, అందులో నార్మల్ పాలు కూడా కాదు. చూద్దాం ఎంతవరకు వస్తుందో. ఆ ఉన్నదే కొంచెం దగ్గరగా మొత్తం నీళ్ళు పిండేసి కొంచెం వెయిట్ అయితే పెట్టాను. ఒక 2 అవర్స్ అలా ఉంచానండి. ఇప్పుడైతే తీసి చూపిస్తున్నాను కదా, ఒక చిన్న ఇడ్లీ అంత కూడా రాలేదు, కానీ పర్లేదు, మనం పెట్టినవే చాలా తక్కువ పాలు కదా, బాగానే వచ్చింది. మనం ఒక ఐడియా కోసం ఎలా వస్తుంది ఏంటని చేసాం కనుక పర్లేదు, not bad అనమాట. మళ్ళీ మనం ఒకసారి ఎక్కువ పాలతో చేసి ఆ వచ్చిన కొబ్బరి పన్నీర్తో రెసిపీస్ కూడా మనం ట్రై చేద్దాం. పర్ఫెక్ట్గా వస్తే నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇది చూడడానికి అయితే చాలా సాఫ్ట్గా ఉందండి. మనం కోల్డ్ వాటర్ వేసాం కదా, ఐస్ క్యూబ్స్ వేసాం కదా, అందుకు ఇలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. కొంచెం బయట పెట్టినా ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా హార్డ్ అయిపోతుంది. ఇంకా దీంతో రెసిపీస్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేసి నేను ట్రై చేసి తర్వాత పర్ఫెక్ట్గా వస్తే మీకు చూపిస్తాను. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే కామెంట్ లైకే నాకు చాలా మోటివేషన్ అండి. తప్పకుండా ఒక కామెంట్ ఒక లైక్ చేయొచ్చు కదా. మీరు చేస్తేనే నాకు ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలి అనిపిస్తుంది అనమాట. తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇంకా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఎవరికైనా యూజ్ అయితే షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ శ్రావణ జ్యోతి.